ఈరోజు మన విజయవాడ ఫంటన్ క్లబ్ లో ఉన్న సేనాపతి టేకేవేకి అయితే వెళ్ళండి. ఇది ఎవరిదో కదండి, మన సేనాపతి మిలిటరీ హోటల్ వాళ్ళదే. ఈ రోజు ఇక్కడ కలతం అయితే జరిగిందండి. వీళ్ళు ఒక కొత్త కాంబో అయితే మనకి ఇంట్రడ్యూస్ చేశారండి. అది చికెన్ కాంబో అనమాట. దీంతో పాటు ఎన్నో ఇక్కడ మటన్ దమ్ బిర్యానీ, మటన్ దాల్చా కొట్టేసండి. మనకి ఈ చికెన్ కాంబో ప్రైస్ వచ్చేప్పటి జస్ట్ 399 అనమాట. దీంట్లో మనకు వచ్చేప్పటికి butter naan, Andhra chicken curry, chilli chicken, egg, chicken dum biryani, mutton dalcha అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. మటన్ దాల్చా రెండు మటన్ పీసులు కూడా ఇస్తున్నారండి. మనకి ఆ మటన్ దాల్చాతో ఆ బిర్యానీ పేరు చేసుకుని తింటే బుర్రపాడనమాట. ప్రతి ఫుడ్ ఐటమ్ కూడా ఈ కాంబోలో వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి. మటన్ దమ్ బిర్యానీ ఆ ఘియో కారంతో, రైస్ యొక్క క్వాలిటీతో, ఆ మిర్చి స్థానంతో తింటే చాలా అంటే చాలా బాగుందండి. ఈ స్పెషల్ ఆ మటన్ దాల్చాతో పేరు చేసుకుంటే బుర్రపాడు అనమాట. దీని కాస్ట్ 350 రూపీస్.
ఈ హోటల్ పెట్టిన నుంచి వస్తామండి సేనాపతి హోటల్కి, చాలా బాగుంటుంది.
చికెన్ దమ్ బిర్యానీ సేనాపతి హోటల్లో చాలా బాగుంటుందండి. మేము చాలా సార్లు తిన్నాం, రెగ్యులర్గా వస్తుంటాం.
డిజిటల్ యాప్రికాట్ డిలైట్ టేస్ట్ అది కూడా చాలా బాగుంది. స్విగ్గీ, జొమాటో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక్కడ సింపుల్ సిట్టింగ్ ఉందండి. ఎటువంటి క్రేజీ కంటెంట్ కోసం నా పేజీ ఫాలో చేయండి. జై హింద్, జై భారత్.